హాయ్ అండి, good morning. Welcome to Digi Loans. ఇప్పుడు మనం లోన్ ప్రొటెక్టర్ అంటే ఏంటి అనేది తెలుసుకుందాము. మనతో పాటు ఉన్నారు అబూబకర్ sir. Hello sir, good morning.
Hi madam. Hi madam. Good morning.
అసలు లోన్ ప్రొటెక్టర్ అంటే ఏంటి సార్? అది ఎవరికి ఇవ్వచ్చు మనం?
లోన్ ప్రొటెక్షన్ అనేది నార్మల్‌గా అందరికి ఇచ్చే ప్లాన్ కాదండి అది. నార్మల్‌గా హెల్త్ ఇన్స్యూరెన్స్ లాగా, లైఫ్ ఇన్స్యూరెన్స్ లాగా అందరికి ఇచ్చేలాంటి ప్లాన్స్ కాదు.
ఓకే.
ఈ ప్లాన్ అనేది ఓన్లీ లోన్స్ తీసుకున్న కస్టమర్స్‌కి మాత్రమే ఇచ్చే ప్లాన్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైతే లోన్స్ తీసుకుంటారో బయట, అంటే అది two wheeler insurance, two wheeler loan కావచ్చు, లేకపోతే పర్సనల్ loan కావచ్చు, బిజినెస్ లోన్స్ కావచ్చు, హౌసింగ్ లోన్స్ కావచ్చు, లేదా mortgage loans, any kind of loans, ఏ లోన్స్‌కైనా సరే ఈ ప్రొడక్ట్ అనేది అటాచ్ చేయొచ్చు.
ఓకే.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే loan తీసుకున్న పర్సన్ ఒక ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్‌లో ఒక పర్సన్ loan తీసుకున్నాడు అనుకోండి.
ఎస్.
ఆ పర్సన్‌కి అక్కడ ఇన్స్యూరెన్స్ అనేది ప్రొవైడ్ చేయరు వాళ్ళు. కానీ మనం అలాంటి కస్టమర్స్ కూడా మనం ప్రొవైడ్ చేయొచ్చు. వాళ్ళు తీసుకునే loan అమౌంట్‌ని బట్టి, వాళ్ళ ఏజ్‌ని బట్టి ప్రీమియం అనేది ఉంటుంది.
ఇది దీనివల్ల లాభాలు ఏముంటాయి? కస్టమర్కి ఏమేమి కవరేజెస్ ఉంటాయి? ఎన్ని ఇయర్స్ వరకు తీసుకోవచ్చు?
ఇప్పుడు నార్మల్‌గా ఎలా ఉంటుందంటే మేడం, ఇది పాలసీ తీసుకున్న తర్వాత ఏ కంపెనీ అయినా సరే రిస్క్ జరిగితే ఏదైనా loan అమౌంట్ అనేది వేవ్ ఆఫ్ అయిపోతుంది నార్మల్‌గా. ఏ బ్యాంక్ నుంచైనా సరే ఇన్స్యూరెన్స్ తీసుకున్నా గానీ, loan తీసుకున్నా గానీ, రిస్క్ జరిగిన ఇయర్‌లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ తీసుకున్నాడు, ఒక 20 లాక్స్ రూపీస్ loan తీసుకున్నాడు.
ఓకే.
ఆ పర్సన్‌కి loan టెన్యూర్‌లో ఏదైనా సడెన్‌గా రిస్క్ జరిగితే ఆ అమౌంట్ అనేది వాళ్ళకి బర్డెన్ కాకుండా ఉండటానికి ఈ ఇన్స్యూరెన్స్ అనేది ఉపయోగపడుతుంది. ఈ అమౌంట్‌తో ఏంటంటే వాళ్ళ అవుట్‌స్టాండింగ్ ఏదుంటే అది క్లోజ్ చేసుకోవచ్చు.
ఓకే.
లేదా వాళ్ళకి ఆ టైంలో ఎంతైతే అవుట్‌స్టాండింగ్ ఉందో అది క్లోజ్ చేసుకొని మిగతా అమౌంట్ అనేది వాళ్ళు వాడుకోవచ్చు.
ఓకే. దీనికి ఏజ్ లిమిట్ ఏమన్నా ఉంటుందా సార్?
ఏజ్ లిమిట్ అనేది ఉంటుంది మేడం ఇది. 18-65 ఇయర్స్ వరకు ఈ ప్లాన్ అనేది అప్లికబుల్ ఉంటుంది. ఎవరికైనా ఈ ప్లాన్ ఇవ్వచ్చు. వాళ్ళ హెల్త్ కండిషన్ బట్టి, వాళ్ళ ఏజ్‌ని బట్టి ఈ ప్లాన్ అనేది ప్రీమియం అనేది సజెస్ట్ చేయడం జరుగుతుంది.
ఓకే. ఇందులో బెనిఫిట్స్, కస్టమర్కి బెనిఫిట్స్ అనేది ఏముంటాయి సార్?
చూడండి మేడం, ఇది ఎలా ఉంటుందంటే loan తీసుకున్న పర్సన్ మీకు ఇందాక చెప్పినట్టు రిస్క్ జరిగిందనుకోండి, టోటల్ loan అమౌంట్ మొత్తం మనం నామినీకి ఇచ్చేస్తాం.
ఓకే.
లేదా రిస్క్ జరగలేదు. దీంట్లో ఏంటంటే క్రిటికల్ ఇల్నెస్ కూడా ఇన్బిల్ట్ అయి ఉంటుంది. క్రిటికల్ ఇల్నెస్ అంటే loan తీసుకున్న పర్సన్‌కి heart, kidney, liver, brain, cancer, paralysis ఇలాంటి ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై అయినా కానీ అమౌంట్ అనేది అవుట్‌స్టాండింగ్ మొత్తం కూడా బ్యాంకుకి వేవ్ ఆఫ్ అయిపోయి ఏదైతే వాళ్ళు ప్రీమియం పే చేశారో నార్మల్‌గా అవుట్‌స్టాండింగ్ వరకు బ్యాంక్‌కెళ్ళిపోతుంది. బ్యాలెన్స్ అమౌంట్ మొత్తం కూడా నామినీకి వచ్చేస్తుంది. దీంట్లో.
ఓకే.
దీంట్లో రిస్క్‌తో పాటు యాక్సిడెంటల్‌గా డిజేబుల్ అయినా ఇస్తాము. లేదా యాక్సిడెంటల్‌గా రిస్క్ జరిగినా గానీ టోటల్ loan అమౌంట్ మొత్తం వేవ్ ఆఫ్ అయిపోతుంది కస్టమర్‌కి. సో, ఆ టైంలో loan తీసుకున్న పర్సన్‌కి 2 ఎమోషన్స్ ఉంటాయి. అంటే ఆ టైంలో loan బర్డెన్ ఉంటుంది నామినీ మీద. At the same time family survival కూడా ప్రాబ్లమ్ ఉంటుంది.
ఓకే.
అలాంటప్పుడు ఏమవుతుంది, మనం ఇచ్చే అమౌంట్ అనేది వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అవుతుంది.
ఎందుకంటే వాళ్ళకి ఆ టైంలో loan ప్రెషర్ ఉంటుంది. పర్సన్ లేని ఆ పర్సన్ loan ఎవరైతే మెయిన్ పర్సన్ ఉంటారో ఆ పర్సన్ అక్కడ అవైలబుల్ లేని పరిస్థితి కూడా ఉంటుంది వాళ్ళకి. ఈ 2 ఎమోషన్స్‌ని మనం హ్యాండిల్ చేయాలి అంటే ఈ లోన్ ప్రొటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ అవుతుంది వాళ్ళ లైఫ్‌లో.
Yes.
సో, ప్రతి కస్టమర్‌కి కూడా loan తీసుకున్న ప్రతి కస్టమర్ కూడా ఈ ప్రొడక్ట్ తీసుకోవాలి. ఇది సజెస్టబుల్ ఇది. చాలా మంచి ప్లాన్ ఇది.
ఓకే సార్, ఇన్ని వివరాలు మాకు వివరించినందుకు thank you Abu sir. Thank you so much.
Thank you so much madam. Thank you so much.